Hi friends, welcome back to our channel. నేను తెలంగాణలో పుట్టి పెరిగిన ఇప్పటి వరకు అయితే ఎప్పుడూ తెలంగాణ స్పెషల్ అయిన సర్వపిండిని అస్సలు టేస్ట్ చేయలేదు. అందుకే ఈరోజు టేస్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాను. మా పిల్లలకు కూడా టేస్ట్ చేసి చూపిద్దాం అనుకుంటున్నా. ఎలా చేస్తాను, ప్రాసెస్ ఏంటి అనేది చూసేయండి. చాలామంది నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు, అందరికీ చాలా thanks అండి. ఇకపైన డైలీ లాంగ్ వీడియోస్ అయితే చేద్దామని అనుకుంటున్నానండి. అది కూడా ఫుడ్ వీడియోస్, అన్ని రకాల వీడియోస్ అయితే వస్తాయి. బట్ మీకు ఏ వీడియోలు ఇష్టమో చెప్తే నేను వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. మీరు కామెంట్ అయితే చేయండి. మన ఛానల్లో ఎడ్యుకేషనల్ వీడియోస్ ఉన్నాయి, పిల్లల వీడియోస్ ఉన్నాయి, కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, రివ్యూస్ ఉన్నాయి. సో మీరు దేనికి ఓటు ఎక్కువ వేస్తే వాటిని నేను చేస్తానండి. డైలీ ఒక్కటన్నా ట్రై చేద్దాం, కుదరదు, బట్ డైలీ ఒక్కటైనా ఇప్పటి నుంచి లాంగ్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మీరేమంటారో కామెంట్ చేసేయండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ కప్పుతో 2 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, 7-8 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. నేనైతే ఓన్లీ పచ్చిమిరపకాయలే వాడుతున్నానండి. మీరు కావాలంటే కొద్దిగా కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలు తింటారు కాబట్టి ఈ మాత్రం పచ్చిమిరపకాయల పేస్ట్ సరిపోతుంది. అందులోకి కొన్ని ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలి. దాన్ని పేస్ట్ పట్టుకొని ముందుగా తీసి పెట్టుకున్న మన బియ్యం పిండిలో అయితే వేసేసానండి. అట్లాగే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను పొట్టు తీసి ఈ విధంగా నలగొట్టి వేసుకోవాలి. అదేవిధంగా అల్లం వెల్లుల్లి పేస్టు, నువ్వులు, పసుపు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. మనము పచ్చిమిరపకాయల పేస్ట్ పట్టేటప్పుడు చేదెక్కకుండా ఉండడానికి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటామండి. అలా కాస్త నేను నూరేటప్పుడు వేసాను. పిండిలో కూడా కాస్త ఉప్పు అయితే పడుతుంది. మన టేస్ట్కి సరిపడినంత ఉప్పునైతే యాడ్ చేసుకోవాలి. చపాతీ పిండి కంటే కొద్దిగా మెత్తగా అయితే తడుపుకోవాలండి. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము సర్వపిండి చేయడానికి సపరేట్ కడాయిలు అయితే ఉంటాయండి. నా దగ్గర అవేమీ లేవు కాబట్టి ఉన్న వాటిలోనే చేసేసుకుంటున్నాను. ఈ బౌన్లో ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ఈ ముద్దని ఇలా ప్రెస్ చేస్తూ మొత్తం స్ప్రెడ్ చేయాలండి. ఈ స్ప్రెడ్ చేయడము నేను చేయడం ఫస్ట్ టైం కాబట్టి ఎలా వస్తుందో ఏంటో అన్నట్టు చేశాను, కానీ చాలా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, పెద్ద ఇబ్బంది అయితే ఉండదు. మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ చూస్తే మాత్రం అస్సలు విడిచిపెట్టరు. వీక్లీ 2 టైమ్స్ అయినా చేసుకుంటారు, అంత బాగుంటుంది. అండ్ ఇది హెల్తీ కూడా, చాలా హెల్తీ ఫుడ్. ఇందులో నువ్వులు, పల్లీలు వాడతాం కాబట్టి. ఇంకొకటి మెయిన్ అండి, ఇందులో పల్లీలు ఉడకబెట్టినట్టు అయినాయండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కుదిరిందో చెప్పండి. పిండిని అయితే మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసి పొయ్యి పైన అయితే ఈ బోండి పెట్టి పైన కూడా ఉడకాలి కాబట్టి నేనైతే మూత పెట్టేశాను.
ఆ తర్వాత ఇంకో బాండ్ అయితే తీసుకున్నాను. సేమ్ ప్రాసెస్లో సేమ్ అదే విధంగా ఇలా హోల్స్ పెట్టి బాండీనైతే పొయ్యి పైన పెట్టి మూత అయితే పెట్టేశానండి.
ఒక 8 నుంచి 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే అలాగే వదిలేసేయాలండి. ఆ తర్వాత అదంతా అదే మనకు ఊడి పైనకైతే వచ్చేస్తుందండి.
దాన్ని తిప్పడానికి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఏం లేదండి, అదే చక్కగా వచ్చేస్తుంది కాలిపోతే. కానీ టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అయితే ఉందండి. మా పిల్లలైతే దీని టేస్ట్ చూసాక ఇంకా కావాలి అని అడిగారండి, అంత బాగుంది. నేను కలుపుకున్న పిండికి నాకైతే 5 అయితే అయ్యాయండి. చాలా బాగున్నాయి. అయితే ఇవి టీ టైమ్ స్నాక్స్లోకి కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ చాలా బాగుంటాయి. మా పాపకైతే తెగ నచ్చింది.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.
Super.